కడుపు మాడితే కష్టపడతారు, తిప్పలెక్కువైతే తిరగబడతారు అంటుంటారు. ఆగో అట్లనే నెల్లాళ్ల సంధి యూరియా కొరకు రైతులు పడుతున్న తిప్పలు అన్నీ ఇన్ని కావు. ఓపిక పట్టి పట్టి ఆష్టకొచ్చింది రైతులకు. సాకార బ్యాంకుల ముంగట పడిగాపులు కాసి కండ్లు కాయలు కాసినాయి. కడుపు మండి గింత పనిచేసిండ్లు.
మైబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరి సొసైటీ ముంగట యూరియా కొరకు గిట్టుంది పరిస్థితి. యూరియా లోడ్ వస్తుందని ఎరకై కోడిగుయ్యంగొచ్చి లైన్లు కట్టిర్రు రైతన్నలు. లోడ్ వచ్చినా ఒక్క బస్తా కూడా ఇయ్యలేదట. అందుకనే ఇగో ఇట్లా లారీ మీద ఎగబడి దొరికిన కాడికి అందుకొని అవతల పడ్డారు కొంతమంది రైతులు. మరి ఏం చేస్తారు, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడ్డట్టు అవుతుండే. నెలల సంది లైన్లలో నిలబడ్డా ఒక్క బస్తా కూడా అందకుంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు మరి. ఇగిట్ అయిందని ఎరకవుడే ఆలస్యం బందోబస్తు నెంబడేసుకుని వచ్చిండు జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ సారు. వచ్చుడే కాదు, సారే దగ్గరుండి రైతులకు బస్తాలు ఇప్పించిండు కూడా. ఇది జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలో ఉన్న సొసైటీ ముంగట. ఇటు చూడలే లైన్లలో ఏమేం పెట్టిర్రో, పొరకలు, చెప్పులు, చెట్ల కొమ్మలు, మొక్కలు, బస్తా షింపులు, బజార్ల వారేసిన బాటళ్ళు, బీరు సీసాలు, ఇట్లా ఏ దొరికితే అదే లైన్లా. ఏం చేస్తారు మరి, పొద్దంతా లైన్లలో నిలబడలేక గావిటిని లైన్లలో పెడుతున్నారు, వాళ్ళు లైన్లు ఉంటున్నారు అన్నట్టు. గిట్లా రైతులు యూరియా కొరకు తిప్పల పడుతుంటే గవర్నమెంట్ వాళ్ళు మాత్రం ఫుల్ స్టాక్ ఉంది అనబట్టే.
రెడ్ సీ అని ఉంటుంది, ఎర్ర సముద్రం, ఓడలు అందుట్లో నుంచి రావాలి. కేంద్ర ప్రభుత్వానికి ఆటంకం ఏమొచ్చిందంటే రెడ్ సీని క్లోజ్ చేశారు యుద్ధం వల్ల. చైనా నుంచి మనకి 70% ఇంపోర్ట్ ఉండేది యూరియా, అది వాళ్ళు ఆపేశారు. తర్వాత మన రామగుండం మూతపడింది, ఇక్కడ నాగార్జున ఫర్టిలైజర్స్ ఆంధ్రాలో మూతపడింది. నేనేం చేశానంటే గుజరాత్ నుంచి, భోపాల్ నుంచి, వేరే ఫ్యాక్టరీ నుంచి తీసుకొచ్చాను.
అగనాట మనతన తిప్పలైతుందని బయట రాష్ట్రాలకేంచి తెప్పిస్తున్నాం అనుకొచ్చిండు మంత్రి సారు. 2 లక్షల టన్నుల యూరియా తెప్పిస్తున్నారట బయట రాష్ట్రాలకేంచి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో తిరిగేతందుకు పోయిన కాడ గీ ముచ్చట బయట పెట్టిండు వ్యవసాయ మంత్రి తుమ్మల సారు. ఒక మనతానే కాదుల్లో, అటు ఆంధ్రాలో కూడా ఇదే కథ రైతులది. కృష్ణా జిల్లా అవనిగడ్డలో యూరియా కొరకు రైతులు ఆగమాగం. ఓ రోకు మనుషుల లైను, ఇంకో రోకు బండ్ల లైను. చేయి సంచులలో సద్దులు పెట్టుకొని వచ్చిరంటే చూడు లీగ ఎట్టుందో ఖాతా. శ్రీకాకుళం జిల్లా రైతులది కూడా అదే గోస. ఎకరానికి 2 బస్తాల యూరియా అక్కిరకొస్తది, కానీ ఒక్క బస్తా కూడా గతి లేకుండా అయిందనేది రైతులు అంటున్న మాట.
కేజీ యూరియా అనేది ఎక్కడ ఒగ్గట్లేదు. ఒగ్గపోతే ఈ సంవత్సరం పంట అనేది నీకు ఖచ్చితంగా పంట రాదు. రైతులు గవర్నమెంట్ వేసుకుంటుంది సార్.
అంతే కదా మరి, ఏ పంటకైనా యూరియా చల్లాల్సిందే నాయే. పొద్దు మాపనకుండా పడిగాపులు కాసినా దొరికేటట్టు లేదాయే. ఏమో పోరి, రైతుల బతుకులు ఎన్నడు మారుతాయో, గా రైతులకు ఈ గోసలు ఎన్నడు తీరుతాయో ఏమో ఇక.